అసలు మా నాన్నని మీరెందుకు కిడ్నాప్ చేశారు అసలు మా నాన్నకి మీ గురించి తెలిసిన నిజమేంటి ఎందుకు మా నాన్న దగ్గర మీరు భయపడుతున్నారు అని అంటుంది చామంతి ఒక్కసారిగా చామంతి ప్రశ్నలకి హర్షవర్ధన్ షాక్ అవుతారు అమ్మ చామంతి కూల్గా ఉండు అసలు ఏం జరిగిందో నిదానంగా చెప్పండి అని అంటారు హర్షవర్ధన్ నాన్న నేను చెప్తాను ఎందుకంటే అమ్మ చామ్ పుట్టినరోజు నాడే చామ్ని కొట్టి తన్ను బాధ పెట్టింది అందుకే రామచంద్రయ్య గారిని ఒక్కరోజు పెరల్ బెయిల్ పైన తీసుకువచ్చాను చామంతికి వాళ్ళ నాన్నని దగ్గర చేస్తే తను చాలా సంతోషంగా ఉంటుంది పుట్టినరోజు నాడు తను హ్యాపీగా ఉండాలని గుడికి తీసుకొచ్చాను కానీ ఇప్పుడు రామచంద్రయ్య గారు కనిపించడం లేదు ఇక గుడిలో సీసీ ఫుటేజ్ ఆధారంగా జగదీష్ మావయ్య కార్ని బుక్ చేసిన నెంబర్ దొరికింది దాని ఆధారంగానే జగదీష్ మావయ్య మా రామచంద్రయ్యని కిడ్నాప్ చేశారని అనుకుంటున్నాను చెప్పు మావయ్య హర్షవర్ధన్ ఇక ఏంటి జగదీష్ ప్రేమ్ చామంతి చెప్తున్నది నిజమా అనగానే ఏంటి బావా నన్ను అనుమానిస్తున్నావు ఈ పనిదాన్ని మాటలు పట్టుకొని ఈ ప్రేమ్ నాపై రెచ్చిపోతున్నాడు రమా ఏంటి దీన్ని ఇంట్లో ఉంచుకొని మనల్ని నేరస్సు చేయాలనుకుంటుంది ఇది ఇంకా దీన్ని ఇంటిలో నుండి గెంటకపోతే నిద్రం ఆ రామచంద్ర చచ్చినా మనమే చంపేశామని ఇదిగో ఈ పనిది అంటుంది అనగాని బాబుగారు దాకా మర్యాద ఇచ్చాను మా నాన్న చావుదాకా వచ్చింది అంటే నాకు తెలిసిన నిజాలని చెప్పాల్సిన పని దగ్గర పడుతుంది ఒకటి మాత్రం నిజం మా నాన్నని మీరు బయటికి పంపించారో పంపించారు నేను లాయర్గా అయ్యి మా నాన్న నీతి నిజాయితీ అనేది అందరి ముందు బయటపెట్టి మా నాన్న చెప్పాల్సిన నిజాలన్నీ కోర్టులో చెప్పి బయటికి వస్తారు అప్పుడు అప్పుడు మీరు ఏదైనా చేసుకోండి ఇప్పుడు జైలు నుండి బయటికి వచ్చిన మా నాన్నని చంపాలనుకుంటే నేను ఊరుకోను అని అంటుంది చామంతి మామయ్య నిజంగా నా జీవితం గురించి అమ్మ మీరు ఆలోచిస్తే నేనొక పెద్ద లాయర్ని తనని ఒక్కరోజు బెయిల్పై నానమ్మకంతో బయటికి పంపించారు ఇప్పుడు రామచంద్రయ్య నేను జైలుకు అప్పగించకపోతే నా లా లా మొత్తం వేస్ట్ అయిపోతుంది నన్ను లాయర్గా సస్పెండ్ చేస్తారు పూర్తిగా నేను ఇక మామూలు ఒక మనిషిగా అయిపోతాను అలాగే చామంతి వాళ్ళ నాన్నని సేఫ్గా తనకి చేర్చడంలో నేనేంటి అన్నది నిరూపించుకోవాలి చెప్పండి మర్యాదగా అని అంటారు ప్రేమ్ ఈ దాని కోసం మావిని నన్ను ఎదిరిస్తావా అని చెప్పి అంటుంది రామాదేవి రామా ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను నువ్వు జగదీష్ గుడిలో టూ అవర్స్ పూజకి రాలేదు అంటే ఖచ్చితంగా రామచంద్రయని మీరే ఏదో చేశారు మర్యాదగా నిజం చెప్పండి అలాగే కొడుకు జీవితం కంటే నాది ఏది ఎక్కువ కాదు ఇప్పుడు ప్రేమ్ లా విషయంలో తన్ని సస్పెండ్ చేయడమే కాదు ఎప్పుడు తను కోర్టులో వాదించకుండా ఇక లాలో తను దేనికి పనికిరాని వాళ్ళ మిగిలిపోతాడు మర్యాదగా చెప్తే ఇప్పుడే ఇక్కడితో ఈ సమస్య వదిలేస్తాను అని అంటారు హర్షవర్ధన్ హర్ష మాకు తెలీదు అనగానే ప్రేమ్ ఒకటి మాత్రం నిజం రమ అనుకుంటున్నది ఏది ఇకపై జరగదు రమాకి నేను విడాకులు ఇస్తాను నీ జీవితం కంటే నాది ఏది ఎక్కువ కాదు ఇప్పుడు రామచంద్రయ్యని కరెక్ట్ టైంకి జైలుకి నువ్వు హాజరుపరచకపోతే నీ జీవితమే నాశనం అవుతుంది నీ జీవితం అవుతూ చూస్తూ ఊరుకోను ఎందుకంటే రామచంద్రయ్య ఎలాగైనా కనిపిస్తాడు అసలు నిజం చెప్తాడు అప్పుడు అప్పుడు ఇంట్లో మహా మహా ప్రళయమే రాబోతుంది అనగానే అర్ష అంత మాటందు ఆ రామచంద్రకి మా మీద ఎందుకు కోపమో మాకు తెలియదు గుడిలో రెండు గంటలు నీకు కనిపించిపోవడానికి కారణం మమ్మల్ని చంపాలని గొడ్డలతో మమ్మల్ని ఎదిరించి చంపడం కోసం గుడి మొత్తం పరిగెత్తించాడు అనగానే అవును మామయ్య గారు నేనే సాక్ష్యం ఎందుకంటే ఆ రామచంద్రయ్యకి బాబాయ్ అలాగే అత్తయ్య ఏం చేశారో నాకు తెలీదు వాడు మాత్రం చాలా కోపంగా ఆవేశంగా గొడ్డలితో వీళ్ళిద్దరిని చంపడానికి వచ్చాడు ఇక నేనే వీళ్ళిద్దరినీ రక్షించి ఇక రామచంద్ర తలపై అనగానే రోజా ఇక చెప్తూ ఉంటే చామంతి దగ్గరికి వస్తుంది రోజా చంపలు కొడుతుంది చి నీచురాలా అంటే నాన్నకి గాయం నాన్న కిడ్నాప్ అవ్వడానికి నువ్వే కారణం అనమాట చి నువ్వు ఒక మనిషివేనా అని చెప్పి అంటుంది ఇక అరుణ్ చామంతి అనగాని బాబుగారు నన్ను క్షమించండి నిజం చెప్పాలి అంటే మనిషిని చంపాలని అనుకోకూడదు ఎదుటి వ్యక్తి ఒకవేళ తప్పు చేస్తే తన్ని అడ్డుకోవాలి అలా చేసినందుకు హత్యా నేరం కింద మీ భార్య రోజా గారిని ఇప్పుడే నేను జైలుకు పంపించగలను అని చెప్పి అంటుంది చామంతి అమ్మో దీనికి ఏంటి ఇంత నోరు వచ్చింది ఇది ఏదైనా చేస్తుంది అత్తయ్య నిజం చెప్పేయండి అదే వెళ్ళి జైలుకి అప్పగిస్తుంది అని అంటుంది రోజా ఇక ఎక్కడ ఉన్న సంగతి నిజం చెప్పేసరికి పరుగున ప్రేమ్ అలాగే చామంతి ఇక రామచంద్రయ్యని కాపాడుతారు రామచంద్రయ్య చేతికి ఇక వైద్యం చేయించి జాగ్రత్తగా జైలుకు తీసుకుని వెళ్తారు నాన్న ఎందుకు నాన్న ఇంత ఆవేశం మీరు నా పుట్టినరోజు నాడు వచ్చారు కానీ పాపం చేసేవారు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు అలా జరగాలి అంటే న్యాయంగా మనం పోరాడాలి అలాగే మీరు జైల్లో జాగ్రత్తగా ఉండండి మీరు బయటికి వచ్చాక అసలు నేరస్తులు మిమ్మల్ని ఎందుకు జైలుకు పంపించారు అన్నది నిజాలు నేను రాబడతాను అని చెప్పి ఇక జాగ్రత్తగా రామచంద్రయని ఇక జైలు అధికారులకి అబ్బెకిస్తుంది చామంతి ఇక ప్రేమ దగ్గరికి వస్తుంది మీకు ఒక దండం పెడతాను బాబుగారు నా విషయంలో మా నాన్నగారి విషయంలో నా కుటుంబం విషయంలో మీరు తల దూర్చద్దు మీరు తల దూర్చిన ప్రతి క్షణం నేను బాధకి గురవుతున్నాను అలాగే మీ అమ్మగారు నన్ను మా నాన్నని మా అమ్మని ఏదైనా చేసేదాకా మీరు ఇలాగే నాకు సహాయం చేస్తున్నట్టు నటించద్దు చేయద్దు అని అంటుంది చామంతి చామ్ నీ కళ్ళల్లో ఆనందం కోసం నేను చేసిన ప్రతి పనిని ఇలా నీకు ఎఫెక్ట్ ఇస్తుందని నేను అస్సలు అనుకోవటం లేదు కానీ చామ్ ఒకటి మాత్రం నిజం నువ్వు ఎప్పటికీ నా మనస్ఫూర్తిగా ప్రేమించిన ఒక ప్రేమికి రాలివి నువ్వెప్పుడు నా ప్రేమ దేవతవి ఆరాధ దేవతవి నువ్వు నన్ను ఎంత దూరం పెట్టినా నేను అంతే పై పైకి వచ్చి నీ మీద మరింత ప్రేమని చూపిస్తాను నా ప్రేమలో ఎటువంటి కలుషితం లేదు అది నువ్వు గుర్తించినప్పుడు నీకు నువ్వే నా దగ్గరికి వస్తావు అని అంటారు కల కనద్దు బాబు గారు మీకు నాకు దూరం చాలా ఉంది నా బ్రతుకు నేను బ్రతుకుతాను ఇక నాలుగు రోజుల్లో మీ పెళ్లి ఉందనగా నన్ను ఆరాధ్య దేవత ప్రేమ దేవత అంటున్నారు ఎలా బాబు గారు ఎలా సాధ్యమవుతుంది అని అంటుంది చామంతి ఇక ప్రేమ్ అక్కడి నుండి ఖచ్చితంగా సాధ్యమవుతుంది చామ్ ఎందుకంటే ఈ ప్రేమ్ మనసులో నువ్వు మాత్రమే ఉన్నావు నీకు మాత్రమే చోటు ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ రాచాం ఇంటికి వెళ్దాము అనగాని వద్దు మీరు వెళ్ళండి నేను తరువాత వస్తాను అని చెప్పి ఇక చామంతి ఇక వెహికల్ని బుక్ చేసుకొని ఆటోలో వెళ్ళిపోతుంది ఇక ప్రేమ్ కూడా ఇంటికి చేరుకుంటారు ఇది ఇలా ఉండగా ఉపేంద్రకిచ్చిన రెండు రోజుల గడువు తీరిపోతుంది రాజమణిహారం ఖచ్చితంగా తీసుకురాపోతే ప్రాణాలైనా తీస్తాను అలాగే రాజ సంస్థ నుండి వెళ్ళగొడతాను అన్న రమాదేవి మాటల్ని గుర్తు చేసుకుంటాడు చూడు రమాదేవి నేను నిన్ను మోసం చేశానని నాకే టైం పెట్టావు కానీ నీకు ఈరోజు అసలైన నిజాన్ని చూపించి రాజ మణిహారాన్ని నేను చేజెక్కించుకుంటాను అని చెప్పి ఇక రమాదేవి ఇక అనుకుంటున్న రోజా యువరాణి అన్న నిజాన్ని ఇక నమ్మకం కాదు అని ఇక వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని తీసుకొని బయలుదేరుతారు ఉపేంద్ర రమాదేవి ఇంటికి ఇటు రమాదేవి హర్ష నా మీద నువ్వు ఎందుకు కోపంగా ఉంటున్నావో నాకు తెలియదు అనగానే చూడు రమా చిన్న చిన్న విషయాల్ని పెద్దది చేస్తున్నావు పెద్ద విషయాల్లో తలదూర్చి చిన్న వాళ్ళతో మాటలు అనిపించుకోకు అలాగే ప్రేమ్ పెళ్ళని అనుకుంటున్నావు ప్రేమ్కి ఇష్టం లేదేమో అని నేను అనుకుంటున్నాను అని అంటారు హర్షవర్ధన్ అదేమీ లేదు ఈ పాడు గొడవల వల్ల పనికి మాలిన గొడవల వల్ల వాడి పెళ్లి సంగతే మర్చిపోయాను వాడు మన కొడుకు హర్ష చామ్ తనని మార్చేస్తుంది ఆ చామంతిని మనం దూరంగా పెడితే ప్రేమ్ మనం చెప్పిన మాట వింటాడు అనగాని అలా అని నువ్వు వాడి జీవితంతో ఆడుకుంటే నేను చూస్తూ ఊరుకోను అని అంటారు హర్షవర్ధన్ ఇంతలో ఇక చంద్రిక అమ్మగారు మీకోసం ఉపేంద్ర గారు వచ్చారు అనగాని ఓ హర్ష రాజమణిహారం తీసుకొచ్చినట్టున్నాడు చెప్పాను కదా నకిలీది ఇచ్చి వాడు ఏదో చేయాలనుకున్నాడు ఉపేంద్ర అందుకే రాజమణిహారాన్ని గురించి రెండు రోజులు టైం ఇచ్చాను కదా అది వచ్చేసింది అని చెప్పి కిందికి పరుగు పరుగును వచ్చి ఉపేంద్ర తీసుకొచ్చావా అనగాని ఏం తీసుకురావాలి అమ్మగారు నకిలీ రాజమణిహారాన్ని నాకు ఇచ్చింది మీరే అని అంటారు చెంప పగిలిపోతుంది ఉపేంద్ర ఇప్పుడు చెప్తున్నాను ఆ రాజమణిహారాన్ని ఇస్తున్నావా లేకపోతే అనగానే సరే రమామ్మగారు మీ ఇంట్లో అందరూ ఉన్నట్టేనా అనగానే అందరూ ఉన్నారు ఇప్పుడు నువ్వు ఎవరి మీద నెట్టేయాలనుకుంటున్నావు అని అంటుంది రామాదేవి నేను ఎవరి మీద నెట్టేయటం లేదు ఇక్కడున్న మీ కోడలు అనగాని ఏ ఉపేంద్ర రాజమణిహారం యువరానిగా నీకు మా అత్తయ్య ఇచ్చింది అనగాని నోరు ముయవే ఇంకా ఏంటి కథలు చెప్తున్నావు నువ్వు యువరానివా నీ దగ్గర రాజమణిహారం ఉందా అలా అని కలరింగ్ ఇచ్చుకుంటూ రమామ్మని నమ్మిస్తావా నీ బ్రతికేంటో చెప్తాను అని చెప్పి ఇదిగో రాజ సంస్థానంలో రా రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోని ఒకప్పుడు రాజావారు తీశారు కదా ఆ ఫ్యామిలీ ఫోటోలో ఎవరున్నారో ఒక్కసారి చూడు అని చెప్పి ఇక తన దగ్గర ఫోటోను చూపిస్తారు ఉపేంద్ర రామాదేవి కుటుంబ సభ్యులందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు వీడు అబద్ధం అనగానే చామంతి చూస్తూ ఉంటుంది ఈ చామంతి రోజా రామచంద్రయ్య కూతుర్లా అని అంటుంది రామాదేవి అవును నీకు మోసం చేసి వీళ్ళిద్దరూ ఒకరు పని మనిషిగా ఒకరు ఇంటికోడలుగా ఉన్నారు అలాగే రాజమణిహారాన్ని కూడా వీళ్ళు ఆడుకుంటున్నారు ఒకసారి అమ్మవారి మెళ్ళలో వేసి ఒకసారి వీళ్ళ దగ్గర ఉంచుకుంటున్నారు నకిలీ రాజమణిహారాన్ని నాకిచ్చి వీళ్ళ దగ్గర అసలైన రాజమణిహారం ఉంచుకున్నారు ఈ ఇంటి కోడలుగా శాశ్వతంగా ఉండాలి అంటే అక్కడి యువరాన్ని చేసింది ఈ చామంతి వీళ్ళ గుట్టు నేను తెలుసుకున్నాను మీకు నిజం చెప్పడానికి వచ్చానమ్మగారు ఆ దైవం మీద ప్రమాదకం చేసి చెప్తున్నాను నకిలీ రాజమణిహారం నా దగ్గర ఉందని నాకు తెలీదు వీళ్ళ దగ్గరే అసలైన రాజమణిహారం ఉంది అని చెప్పి అంటారు ఉపేంద్ర రోజా ఈ రామాదేవిని నమ్మించి ఇంటికి కూడలు అంటే నువ్వు రామచంద్రయ్య కూతురివా అనగాని అత్తయ్యా అత్తయ్య అని అంటుంది ఏ చామంతి మీ ఇద్దరూ కలిసి ఈ ఇంటికే ఎసరు పెడతారా అని చెప్పి అనగాని ఇంతలో ఇక చిత్రావతమ్మ ఇంట్లో అడుగు పెడుతుంది రామాదేవి ఎందుకు ఆవేశపడుతున్నావు వాళ్ళిద్దరూ రామచంద్రయ్య కూతురులని నిజం తెలుసుకొని నీకెందుకు ముప్పు వస్తుందని వాళ్ళిద్దరి గురించి రాజమణిహారం గురించి ఆశపడుతున్నావు రాజమణిహారం నీదా ఆ సమస్థానం నీదా అని అంటుంది చిత్రవతమ్మ అమ్మ మీరు అని అంటారు హర్షవర్ధన్ హర్షవర్ధన్ మీ భార్య రమాదేవికి పనివాళ్ళంటే చాలా చులకన అలాగే రాజమణిహారం ఉందని ఇక్కడున్న రమాదేవి రమాదేవి రామచంద్రయ్య పెద్ద కూతుర్ని యువరాణి అని పెళ్లి చేసుకుంది ఇక చిన్న కూతుర్ని పని మనిషిగా ఉందని తన్ని హింసలు పెడుతుంది కానీ రాజమణిహారం నీకెలా చెందుతుంది రమాదేవి అని అంటుంది చిత్రవతమ్మ అమ్మ నాకు చెందకపోయినా ఆ రాజ సంస్థానాన్ని నేనే అనగానే చి నోర్మి ఏరా ఉపేంద్ర ఈ రమాదేవితో చేతులు కలిపి రాజ సంస్థానానికి ఉన్న ఆస్తులన్నీ సొంతం చేసుకోవాలనుకుంటున్నావు అలాగే రాజ మణిహారాన్ని నీ దగ్గరికి రప్పించాలనుకుంటున్నావు మరి యువరాణి వస్తే తనకేం సమాధానం చెప్తారు యువరాణి చనిపోయిందని ఆనందంగా ఆస్తులు పంచుకోవాలనుకుంటున్నారు కానీ యువరాణి ఎలా చనిపోతుంది చనిపోదు కదా అలాగే ఈ చిత్రావతమ్మ ఆ రాజావారి సొంత చెల్లెలు అంటే నేను మేనకోడల్ని ఆ ఇంటి మేనత్తని అంటే ఆ ఇంటి మేనత్త అంటే ఆడపడుచుని ఈ చిత్రావతమ్మ పుట్టింటి వారుని నాశనం చేస్తూ ఉంటే నేనెందుకు ఊరుకుంటాను అందుకే అందుకే అసలు నిజాలు చెప్పి కళ్ళు తెరిపించడానికి వచ్చాను మీరు అనుకున్నట్టు రాజమణిహారం మీది కాదు రాజ సంస్థానం మీది కాదు యువరాణి యువరాణి చామంతిదే రాజమణిహారం యువరాణి ఇక్కడున్న పని మనిషిగా అంటున్నా ఈ చామంతినే అసలైన ఏకైక వారసురాలు యువరాణి చామంతి రామచంద్రయ్య రెండో కూతురు అనుకుంటున్నారు రామచంద్రయ్య నేను యువరాన్ని దాచి ఈరోజు ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను అమ్మ చామంతి నీ గతాన్ని తెలుసుకునే రోజు ఈరోజు వచ్చింది అని చెప్పి ఇక జరిగిన ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తుంది కానీ రమాదేవి చేసిన పాపాన్ని ఆపుతుంది చిత్రావతి ఇక రమాదేవి అంటే ఇప్పుడు చామంతి యువరాణినా నేను పనిదాన్నని ఈ అమ్మకి తెలుసు ఇప్పుడు చామంతికి చెప్తుందా అని చెప్పి అమ్మా ఒక్క నిమిషం మీతో నేను పర్సనల్గా మాట్లాడాలి అని అంటుంది రమాదేవి తప్పకుండా రామాదేవి నేను అదే అనుకుంటున్నాను మీ అందరికీ చామంతి యువరాన్ను తెలిసింది కదా ఇప్పుడు చామంతిని గౌరవించాలా లేకపోతే సిగ్గుపడాలని ఆలోచించండి అని చెప్పి లోపలికి రమాదేవిని తీసుకుని వెళ్తుంది హలో రమాదేవి అలియాస్ రవణమ్మ నన్ను లోపలికి ఎందుకు తీసుకువచ్చావు అలాగే నీ గురించి ఇంకా ఎవరికీ చెప్పలేదు కదా మరి భయమెందుకు అని అంటుంది చిత్రావతి అమ్మా చామంతి యువరాణి అంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అది మిమ్మల్ని మాయ చేసిందేమో అనగానే నోరు మూసుకొని ఉండు ఇప్పటికీ ఎవరిని నమ్మించాలని అనుకుంటున్నావు నీ భర్త వేణుగోపాల్ని తీసుకురమ్మంటావా అర్ష నిన్ను ఇంకా నమ్ముతున్నాడు ఆ నమ్మకాన్ని నువ్వు అలాగే కంటిన్యూ చెయ్యాలి అంటే ప్రేమ్కి చామంతికి అంగరంగ వైభవంగా ఈ ముల్లోకాలే కాదు అలాగే భూ ప్రపంచంలో ఎక్కడా పెళ్ళి జరగనట్టు అంత వైభవంగా జరిపించాలి యువరాణి చామంతి యువరాజు ప్రేమ్ పెళ్ళి జరిపించాలి అది నువ్వే చేయగలవు అందుకే నీ గురించి నిజమనేది ఎవరికీ ఇంకా చెప్పలేదు నువ్వు ఎలా జరిపిస్తావో నాకు తెలీదు పెళ్ళి అయ్యేదాకా ఇక్కడే ఉంటాను ఇద్దరు ప్రేమికుల్ని విడదీసి నువ్వు మాత్రం పని మనిషిగా ఉండాల్సింది పోయి జమీందారు రాణిగా ఉంటావా చూడు రమణమ్మ నువ్వు చాలా పాపాలు చేశావు ఆ పాపాలన్నిటికీ దేవుడు ఒకరోజు సమాధానం చెప్తాడు కానీ ఇప్పుడే ఆ సమాధానం కావాలి అంటే నేను చెప్తాను నీ పరిస్థితి ఒక్కసారి ఎలా ఉంటుందో ఆలోచించుకో నీ పిల్లలు ఇద్దరు ప్రేమ్ అరుణ్ నిన్ను చీకొడతారు హర్షవర్ధన్ జన్మలో నీ పేరును కూడా తెలవడు అలాగే చంద్రికకి చేసిన ద్రోహానికి ఇక ఇంట్లో అందరూ చంద్రికకి పట్టం కడతారు ఇక రోజా అదే రామచంద్రయ్య పెద్ద కూతురికి నువ్వంటే ఏంటో తెలుసు కాబట్టి ఖచ్చితంగా తిరగబడుతుంది ఇలా బోల్డ్ వ్యతిరేకాలు నీ పైకి దండెత్తుతాయి అందుకే నేను చెప్పింది చెప్పినట్టు చేశావనుకో యువరాని చామంతి ఈ ఇంటికి కోడలవుతుంది అలాగే నువ్వు రమణమ్మగా కాకుండా రామాదేవిలాగే ఉండొచ్చు అని అంటుంది అమ్మ సరే మీరు చెప్పింది చేస్తాను కానీ నా ఫస్ట్ భర్త వేణుగోపాల్ ఎక్కడ ఉన్నాడో అనగానే అయ్యో నేను సేఫ్గా అతన్ని పెంచి పోషిస్తున్నాను ఎందుకంటే నువ్వు భర్తని వదిలేసినా ఆ వేణుగోపాల్ మాత్రం నాకు నమ్మిన బంటు ఒకవేళ వేణుగోపాల్ ఇక్కడికి రావాలి అంటే నువ్వు రమాదేవిలాగే ఉండు రమణం అలా ఉండొద్దు అని అంటూ ఉంటుంది చిత్రావతి అమ్మ మీ కాళ్ళు పట్టుకుంటాను రామచంద్రతో నిజం చెప్పించకుండా తను బయటికి వచ్చేలా నేను చేస్తాను అలాగే చామంతి అనగానే చామంతి కాదు యువరాణి అని అంటుంది చిత్రావతి ఆ యువరాణి నా ఇంటికి కోడలుగా చేసుకుంటాను అలాగే ప్రేమ్కి చామంతికి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాను అలాగే ఈ ఇంటికి ఎప్పటికీ నేనే మహారాణిలా ఉంటానమ్మా నా చీకటి రహస్యాన్ని నువ్వు చెప్పొద్దమ్మా అని చెప్పి అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది రామాదేవి ఇక చిత్రావతి చాలా గర్వంగా చూస్తూ న్యాయం అనేది ఎప్పటికీ గెలుస్తుంది అందుకే చామంతికి న్యాయం చేస్తున్నాను తను యువరాణి కాబట్టి ఈ ఇంటికి ఖచ్చితంగా తను ఎంతో మంచిని చే